If I want to say I love my dog, నాకు ఆ యొక్క పెంపుడు ఆ జంతువుని నేను ప్రేమిస్తున్నాను అంటే దానికి అదే ప్రేమ. బట్ the వండర్ఫుల్గా ఈ ఓల్డ్ గ్రీక్ భాషలో నాలుగు ఎక్స్ప్రెషన్స్ అక్కడ ఉన్నాయి. ఈ నాలుగు ఎక్స్ప్రెషన్స్ కనుక మనం ఆలోచన చేయగలిగితే ప్రేమ అనే దానికి నిర్వచనం కొంత మనకు తప్పకుండా అర్థమవుతుంది. నంబర్ వన్, ఈరోస్. దానికి ఇంగ్లీష్ వాళ్ళు ఎరాటిక్ అంటారు. ఎరాటిక్ అంటే అన్కంట్రోలబుల్, అన్కంట్రోలబుల్. ఈ ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే this is mostly it is expressed in a sexual love. This is not అంటే మామూలుగా ఉండే ఈ ప్రేమ కంటే ఎక్కువగా మన ఫీలింగ్స్ని ఎక్కువగా ఫిజికల్ అటాచ్మెంట్స్ ఎక్కువ, ఇద్దరు వ్యక్తులు కలిసే ఆ యొక్క ఆ ప్రేమ. ఒకవేళ that can be lovers love, whatever it is, it is more to do with the physical. అందుకే దాన్ని ఎరాటిక్ అన్నారంటే it's uncontrollable. అది ఎక్కువగా ఈ దినాల్లో మనకు కనిపించే ప్రేమ అది. ఇక రెండవది స్టార్గే అన్నారు. స్టార్గే అంటే it is referred as a natural love, family love. ఒకవేళ తల్లిదండ్రులు మనల్ని ప్రేమిస్తూ ఉంటారు, ఆ ప్రేమ న్యాచురల్గా వచ్చే ప్రేమ, parental love. And it is unforced type of love. అంటే బలవంతంగా రుద్దే ప్రేమ కాదు ఇది. ఇప్పుడు తల్లిదండ్రులు బలవంతంగా కాదు మనం ప్రేమించేది కదా. So that is the kind of a love that's called storge. ఆ తర్వాత ఫీలియో అన్నాడు. ఫీలియో లేక philia refers to brotherly love. బైబిల్లో ఎక్కువగా వాడే ఈ పదాలు అంటే మనం ఒకరినొకరు ప్రేమించాలి అంటే phileo or philia. So this is a mostly it is exhibited to a close persons, అంటే సహోదరులకు కానీ లేకపోతే ఫ్రెండ్షిప్లో కానీ ఎక్కువగా వాడే ఈ ప్రేమది. ఆ ఒకవేళ మన బైబిల్లో ఉదాహరణ కనుక చూడాలంటే David and Jonathan, it's a beautiful love. వారిద్దరు ఎంతగా ప్రేమించుకున్నారంటే ఆ ప్రేమను ఫిలియో అన్నారు, ఫిలియో అన్నారు. ఇక the most powerful, ఇప్పుడు ఏదైతే మనం మీరు ప్రశ్న అడిగారు అసలైన ప్రేమ దాన్ని అగాపే అన్నారు. అగాపే అంటే దైవికమైన పరలోక సంబంధమైన ఈ ప్రేమ ఎటువంటిది అని అంటే it is a sacrificial love. ఏదైతే మనం మూడు ప్రేమలను చూసామో, this is mostly it is a dependent on other person. అంటే నీవు నన్ను ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమిస్తాను. ఒకవేళ నాకు అనుకున్న రీతిగా అనిపిస్తే నేను ప్రేమిస్తాను. వా ఎదుటి వ్యక్తికి నా నా విషయంలో అనిపించిన వారికి నచ్చితే ప్రేమిస్తారు, లేకుంటే లేదు. It all conditional, it's a very conditional and it varies. అది పరిస్థితులను బట్టి, మన యొక్క భావోద్రేకాలను బట్టి అది హెచ్చు తగ్గులు అవుతూ ఉంటుంది. But whereas agape, it is stable love. అది ఎప్పటికీ మార్పు లేని ప్రేమ అది. అండ్ ఆ ప్రేమలో ఎటువంటి లక్షణాలు ఉన్నాయంటే ఎదుటి వ్యక్తిని మీద ఆధారపడిన ప్రేమ కాదు ఇది. ఇది అంటే నేను ప్రేమిస్తే దేవుడు నన్ను ప్రేమిస్తాడు అని కాదు. The most unlovable అంటే అసలు మనం ప్రేమకు యోగ్యులం కాదు, అటువంటి వ్యక్తిని కూడా ప్రేమించేది అగాపే లవ్. అంటే ఆ వ్యక్తికి ఎటువంటి అర్హతలు లేవు. అంటే ఈవెన్ ఒకవేళ అనుకుందాం ఫిజికల్గా ఆక్వర్డ్గా చూడటానికి వికారంగా ఉన్నాడు, బట్ స్టిల్ ఏదైతే ప్రేమ అని అంటున్నానో ఆ ప్రేమ it will not see the external thing. హోదాలను చూడదు అది, లేకపోతే మన యొక్క క్రెడెన్షియల్స్ను చూడదు అది. That only knows how to love. This is the type of love which always gives. Whereas మనం ముందు చెప్పిన ఈ మూడు ప్రేమలు they are like getting from other person. If I don't get from you, I don't love you. నాకేం ప్రాఫిట్ ఉంది, ఫలానా వ్యక్తిని నేను ప్రేమించడంలో నాకేం దొరుకుతుంది అనేది ఆ మూడు రకాలైన ప్రేమ. ఇది ఒకవేళ చెప్పాలంటే ఇది లోక సంబంధమైంది, లేక ఇది different than agape. But whereas agape love ఏదైతే ఉందో దైవికమైన ప్రేమ, ఈ ప్రేమ ఎటువంటి రీజనింగ్స్ ఉండదు. అంటే నేను ఈ వ్యక్తిని ప్రేమించడం వలన what I will get, అటువంటి తలంపు రాదు దానికి. అటువంటిది it is ఒకవేళ చెప్పాలంటే Jesus Christ is the personification of this. ఈ ప్రేమకు అసలు ఎవరు బాబు దానికి గుర్తు లేక నిదర్శనం ఎవరు, లేక ఆ ప్రేమ అంటే ఎవరు అని అంటే క్రీస్తులోనే ఆ ప్రేమ మనకు కనిపిస్తుంది. See, Jesus loved us.
ఏది లేకుండా. అంటే ఇది ప్రాణము పెట్టే ప్రేమ. ఇది మనం ఇంకా పాపులమై ఉండగా, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అంటాడు, మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు యేసు మన కొరకు చనిపోయాను. అంటే ప్రాణం పెట్టడానికి కూడా వెనక తీయని ఈ ప్రేమ అగాపే, అగాపే లవ్ అన్నారు. ఆ తర్వాత ఈ లోక సంబంధమైన ప్రేమను we have to earn it, సంపాదించుకోవాలి. అంటే కష్టపడాలి దాని కొరకు. అంటే ఒక వ్యక్తి ప్రేమను సంపాదించుకోవాలంటే I must work out కదా. ఒకవేళ నేను కనుక సరి అయిన రీతిగా వర్కౌట్ చేయలేదు, I will be lost, I will be lost. So అందుకే ఈ దినాల్లో ఈ ఈ ప్రేమలో నేను హెచ్చుతగ్గులు ఎందుకన్నానంటే it depends on the person. మనం కనుక చక్కగా చెప్పగలిగితే, అంటే it all depends on how much I can give to other person or that person can give to me. It is a mutual mutual.